మెగాస్టార్ చిరంజీవి గారికి రామ్ చరణ్ కొడుకు సుస్మిత, శ్రీజ అనే ఇద్దరు కూతుర్లు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వీళ్ళ ముగ్గురికి కలిపి చిరంజీవి గారికి మొత్తంగా ఐదుగురు మనవరాళ్లున్నారు. అయితే ఈ రోజు ఒక మనవరాలి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. తను మరెవరో కాదు, శ్రీజ కళ్యాణ్ దేవులకు పుట్టిన పాప navishka. భరద్వాజ్తో విడాకుల తర్వాత శ్రీజ రెండో వివాహం చేసుకుంది హీరో kalyandev.
గత
కొద్ది సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ కూడా సపరేట్ గా ఉంటున్నారనే వార్తలు వస్తున్న తరుణంలోనే ఈ మధ్య కాలంలో అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నాడు kalyandev. ఈ రోజు తన కూతురు navishka 6th birthday celebration జరుపుకుంటున్నాము అంటూ హ్యాపీగా కొన్ని మూమెంట్స్ అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు kalyandev.
Chiranjeevi
Chiranjeevi అల్లుడుగా సినీ కెరీర్ ను ప్రారంభించినప్పటికీ అనుకున్నంత సక్సెస్ అయితే చూడలేకపోయాడు kalyandev. ప్రజెంట్ అయితే ఫ్యామిలీకి సంబంధించిన బిజినెస్ వ్యవహారాలను చూసుకుంటున్నారు.
ఇక
ఇక కళ్యాణ్ దేవ్తో విడిపోయిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ చిరంజీవి గారి ఇంట్లోనే ఉంటూ చిన్నపిల్లలకు సంబంధించిన ప్లే స్కూల్ ని నిర్వహిస్తూ లైఫ్ లో ముందుకు వెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నవిష్కాకి మన ఛానల్ తరపున కూడా హ్యాపీ బర్త్డే విశేష్ తెలియజేద్దాం.